జీసస్ రిటర్న్కి స్వాగతం. విశ్వాసం మరియు ప్రేరణ కలిగించే కథలు నీకోసం సిద్ధంగా ఉంది. ఈరోజు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంతో ప్రేరణ పొందిన ఒక అద్భుతమైన కథ మీకోసం తీసుకొచ్చాను. ఈ కథ దేవుని వాగ్దానాలను నమ్మేవారు ఎలా ఆశీర్వదించబడతారో మనకు గుర్తు చేస్తుంది. ఒక రైతు తన విశ్వాసంతో ఎండిపోయిన భూమిని పచ్చగా మార్చుకున్న ఆలోచనాత్మక ప్రయాణాన్ని అనుభవించి ఈ హృదయాన్ని హత్తుకునే కథను చూసేందుకు నాతో మీరు సిద్ధంగా ఉన్నారా? Praise lord. యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు, నీవు చేయు కార్యమంతటినీ ఆశీర్వదించుటకును ఆకాశమున తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు, కానీ అప్పు చెయ్యవు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. అవును ప్రియ జనమా, మీరు చేసే పనులన్నిటి మీద ఆశీస్సులు వచ్చేలా మీ దేశం మీద మీ వానాకాలాల్లో నేను మీకు వర్షం కురిపిస్తాను. మీ భూమి పంట ఇస్తుంది, మీ చెట్లు ఫలిస్తాయి. వాన దాని కాలంలో వచ్చేలా యెహోవా ఆకాశమని తన ఖజానా తెరుస్తాడు. మీరు అనేక జనాలకు అప్పిస్తారు, కానీ అప్పు చెయ్యరు. వర్షం సృష్టికర్త దేవుని వశములోనే ఉంది. ఆ వర్షం కురవకపోవడం అవిధేయతకు ఒక శిక్ష. యెహోవా నీ దేవుడు తన మంచి భాండాగారమైన ఆకాశమును నీకు తెరిచి నీ దేశమునకు తగిన కాలమున వర్షమునిచ్చి నీ చేతి పనులన్నిటినీ ఆశీర్వదించును. నీవు అనేక జనములకు అప్పిస్తావు, కానీ నువ్వు ఎవరిని అప్పడగవు. సీయోను కుమారుడా, కుమార్తె, నీకు ఈ చిన్న కథ చెప్తాను, వినండి. విశ్వాసంతో దేవుణ్ణి కదిలించిన ఒక విశ్వాసి కథ. ఒకప్పుడు రామయ్య అనే రైతు తన పొలంలో శ్రమించి దేవునిపై విశ్వాసం ఉంచి బతికేవాడు. కానీ అనేక సంవత్సరాలుగా వర్షం రాక అతని పొలాలు ఎండిపోయాయి. ప్రతిరోజు రామయ్య దేవునితో ప్రార్థిస్తూ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదివేవాడు. ఒకరోజు అతనికి గ్రామంలో ఒక పండితుడు వచ్చి, దేవునిపై నమ్మకం ఉంటే విత్తనాలు నాటండి, వర్షం రాదు అని నమ్మకూడదు అని చెప్పాడు. దేవుడు అనుకూలంగా ఉంటే వర్షం సమయానికి వస్తుంది అని అన్నారు. రామయ్య ఈ మాటలను విని తన పొలంలో మళ్ళీ పని ప్రారంభించాడు.
కొద్ది రోజుల తర్వాత ఒక్కసారిగా మేఘాలు కమ్ముకొని వర్షం కురిసింది. రామయ్య పొలాలు పచ్చగా మారి అతని కష్టం ఫలించింది. మంచి పంట పండడంతో రామయ్య తన కుటుంబానికి మాత్రమే కాక చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా సాయం చేశాడు. అతని జీవితం దేవుని వాగ్దానం నిజమని నిరూపించింది. మీ దేశానికి వర్షాలు వాటి కాలాల్లో కురిపిస్తాను. మీరు మీ ధాన్యాన్ని, ద్రాక్షరసాన్ని, నూనెను కూర్చుకునేలా తొలకరివాన కడవరివాన కురిపిస్తాను. యెహోవా నీ దేవుడు తన మంచి భాండాగారమైన ఆకాశమును నీకు తెరిచి నీ దేశమునకు తగిన కాలమున వర్షమునిచ్చి నీ చేతి పనులన్నిటినీ ఆశీర్వదించును. నువ్వు అనేక జనములకు అప్పు ఇస్తావు, కానీ నువ్వు ఎవరిని అప్పు అడగవు. సీయోను జనమా, ఆనందించండి. మీ దేవుడు యెహోవా మూలంగా సంతోషించండి. ఆయన సరిపడేంతటా తొలకరి వాన కురిపిస్తాడు. మునుపటిలాగే తొలకరి వర్షం, కడవరి వర్షం మీకు ప్రసాదిస్తాడు. మీ గాదులు ధాన్యంతో నిండి ఉంటాయి. కొత్త ద్రాక్షరసం నూనెగానుగా తొట్లకు పైగా పొర్లిపారుతాయి. మీ దేవుడు యెహోవా మీ పనులన్నిటిలోనూ మీరు చెయ్యి తలపెట్టే కృషి అంతటిలోనూ మీకు ఆశీస్సులు ప్రసాదిస్తాడు. ఎందుకంటే మీ దేవుడు యెహోవా మీతో చెప్పినట్లు మిమ్మల్ని దీవిస్తాడు. కనుక మీరు అనేక జనాలకు అప్పిస్తారు కానీ అప్పు చెయ్యరు. అనేక జనాలను పరిపాలిస్తారు కానీ వారు మిమ్మల్ని పరిపాలించరు. మీరు తలగా ఉంటారు, తోకగా ఉండరు. చూసారా? ఈ విశ్వాస కథ చూసినందుకు ధన్యవాదాలు. దేవునిపై నమ్మకం ఉంచి మీ శ్రామిక శక్తిని అందిస్తే ఆయన తన వాగ్దానాలను అద్భుతంగా నెరవేర్చుతాడు. మీకు ఈ కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ JesusReturn subscribe చేయండి. తదుపరి ఎపిసోడ్ వరకు విశ్వాసంగా ఉండండి మరియు ఆశీర్వాదంగా ఉండండి. Praise Lord.